Welcome to B H harvest and life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మా ఊరు చివర ఉన్నటువంటి మా బావి నీళ్ళు, చేద బావిని మీకు చూపిస్తాను రండి. ఈ బావి చేద బావి అనమాట. ఇటువంటి బావులు ఈ రోజుల్లో అరుదు కదా ఉండడము. ఈ విధంగా బకెట్ ఉంటుంది. ఈ బావిలో నీళ్లు ఊరు మొత్తం ఎవరైనా కూడా చేదుకోవచ్చు. ఈ బావి నీళ్ళు ఎలా ఉంటాయంటే అండి, ఒక కొబ్బరి నీళ్ళ కంటే బాగుంటాయి. ఎంతో ఆరోగ్యకరమైనటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి వాటరు. ఈ నీళ్లు గన తాగితే వేడి అసలు చేయదండి, ఎంతో చలువుగా ఉంటుంది. కొబ్బరి నీళ్ళు కాదు కదా, మినరల్ వాటర్ కాదు కదా, ఒక జలపాతంలో వాటర్ ఎటువంటి టేస్ట్లో ఉంటాయో అంత అద్భుతమైన టేస్ట్ను కలిగి ఉంటాయి. ఇటువంటి బకెటు, ఇటువంటి బావి అసలు ఈ తరాల వాళ్ళకి తెలియదు కదా. మేమైతే ప్రకృతి ప్రసాదించిన బావిగా దీన్ని భావిస్తాము. దీంట్లో వాటర్ ఈ చుట్టుపక్కల మూడు గ్రామాల వాళ్ళు తీసుకుంటారు. ఎంతో ఆరోగ్యంగా ఉండడానికి మేము కారణం ఈ బావి నీరే అనుకుంటాను నేను ఒక రకంగా. అంత ప్లాస్టిక్ మయమైపోయిన ఈ రోజుల్లో వాటిలో భయంకరమైనటువంటి కెమికల్స్ కలిపి అనేక రకమైన కిడ్నీ జబ్బులు అనేటివి మనం చూస్తున్నాము. ఈ వాటర్ ఈ విధంగా బకెట్లో నుంచి వంపుకొని తాగుతుంటే ఉంటుందండి, అబ్బా అద్భుతం అంటే పరమాద్భుతం అని చెప్పాలి. ఇటువంటి నాచర్ వాటర్ తాగడానికి అసలు పూర్వజన్మ సుకృతం ఖచ్చితంగా ఉండాలని అయితే నేను భావిస్తాను. మేమైతే ఈ నీళ్ళనైతే వదలము. దారిలో అటు పోతూ తీసుకున్నాను, బిందె తెచ్చుకోలేదు ఈరోజు, అందువల్ల మళ్ళా మళ్ళా తాగుతున్నాను. ఇటువంటి ప్రకృతి ప్రసాదించిన వేటినైనా మనం వదలకూడదు, వాటిని తీసుకోవాలి. మా ఆయన కూడా తాగమని చెప్పాను. ఇంకా ఇంత ప్రకృతి ప్రసాదించినటువంటి అద్భుతమైనటువంటి మినరల్స్ కలిగినటువంటి ఈ వాటర్ తాగడం ఎంతో అదృష్టం అండి. ఇటువంటి నీళ్లు దొరికితే మీకు కూడా వదలద్దండి. ఈ రోజుకి ఇంతే అండి వీడియో. ఉంటాను, బాయ్ బాయ్.